తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
So ఇంత మంచి స్కూలు, ఇంత గొప్ప స్కూల్లో చదువుకునేటువంటి అవకాశం మీకు లభించింది. సో మీరు కూడా ఈ రాష్ట్రం నుంచి ఈ రాష్ట్రాన్ని రిప్రజెంట్ చేసేటువంటి గొప్ప నాయకులుగా ఎదగాలి. ఒక రాజకీయాల్లోనే కాదు, ఒక మంచి టీచర్ కావచ్చు, ఒక మంచి సైంటిస్ట్ కావచ్చు, ఒక మంచి డాక్టర్గా మీకు నచ్చినటువంటి వృత్తి లోపల మీరు బాగా గొప్పగా ఎదగడానికి దీన్ని ఒక అవకాశంగా మీరు తీసుకొని ఇంత మంచి ఆవరణలో చదువుతున్నప్పుడు కార్పొరేట్ పాఠశాలలో జరుగుతున్నటువంటి విద్యకి సమానమైనటువంటి రీతిలో మా ఉపాధ్యాయ ఉపాధ్యాయులు మీకు క్లాసులు బోధిస్తారని చెప్పి బోధించాలని ఈ సందర్భంగా నేను వారికి సవినయంగా అప్పీల్ చేస్తూ, నేను కూడా ఒకరోజు మీ క్లాస్ చెప్పడానికి వస్తాను ఖచ్చితంగా. ఇప్పుడే కొత్తగా తరగతి బిల్డింగ్లలోకి వచ్చినారు కాబట్టి మీరందరూ కన్సాలిడేట్ అయిన తర్వాత ఒక వన్ వీక్ తర్వాత ఖచ్చితంగా వస్తాను. మీరు ఎంత చదువుతా ఉన్నారు, మీకు ఆ సబ్జెక్ట్ మీద ఎంత అవగాహన ఉంది, మీరు ఎంత ముందుకు పోతున్నారు, ఇంకెక్కడెక్కడ మారాలి, సార్లు ఎక్కడ మారాలి, పిల్లలు ఎక్కడ మారాలి అనే విషయం లోపల ఖచ్చితంగా మీతో వచ్చి నెక్స్ట్ వీక్ ఒక ప్రయత్నం చేస్తాను. అవకాశం ఉంటే మా టీ పీఈటీ టీచర్ గారితో ఒక విజ్ఞప్తి, స్కూల్ గ్రౌండ్ చాలా పెద్దగా ఉంది కాబట్టి గ్రౌండ్ లోపల పిల్లలకి కొంత ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఖచ్చితంగా పిల్లలందరినీ కూడా గ్రౌండ్లో ఏదో ఒక రకమైనటువంటి ఫిజికల్ యాక్టివిటీ చేపిస్తే అరిస్టాటిల్ చెప్పినట్టు sound mind in sound body వస్తుంది. కింద కూర్చోవడం వస్తలేదు, నిల్చోవడం వస్తలేదు, యోగా అసలు ప్రాక్టీస్ చేస్తలేం, గ్రౌండ్ మర్చిపోయినాం, నో కబడ్డీ, నో ఖోఖో, చిన్న చిన్న డబ్బాలు లాంటి రూమ్లకు పరిమితం అవుతున్నటువంటి ప్రస్తుత పరిస్థితులలో మీకు ఇంత విశాలమైనటువంటి భవనం వచ్చింది. ఈ భవనం కార్యక్రమం కానీ, లేకపోతే మీకు బాగా ఆసక్తి ఉంటే ఒక చిన్న ఫుట్బాల్ గ్రౌండ్, ఒక క్రికెట్ గ్రౌండ్, దానికి కావాల్సినటువంటి స్పోర్ట్స్ మెటీరియల్ అంతా కూడా మీ పాఠశాలకు కావాల్సినటువంటి వాలీబాల్, క్రికెట్ కిట్లను కూడా అందజేస్తాం. ఈరోజు ఒక వాటర్ ప్యూరిఫైయర్ని పంపిస్తాం. మీ ఆరోగ్యం బాగుండాలని, మీరు బాగా చదువుకోవాలని, మంచి డిసిప్లిన్ తోటి భవిష్యత్తులో ఎదిగే రీతి లోపల పనిచేయాలని చెప్పి కోరుకుంటాం. ఎంఈఓ.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.